హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ పుదీనా రైస్ చేసింది. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ ఆకు, చెక్క లవంగం వేసుకుంటున్నాను. వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు మరియు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక పుదీనా ఆకులను మిక్సీ వేస్తే వచ్చే పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించినంత క్వాంటిటీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక బాగా తిప్పి మరికొన్ని పుదీనా ఆకులను వేసుకోవాలి. పుదీనా ఆకులను వేసుకున్నాక రుచికి సరిపడా అంత ఉప్పు వేసుకొని తిప్పాలి. ఇక్కడ నేను నార్మల్ బియ్యం యూస్ చేస్తున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్ని యూస్ చేసుకోవచ్చు.
టమాటా పచ్చడి అయిపోతుంది.
నేను 3 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ యాడ్ చేశాను. మీరు కొలతను చూసి వాటర్ అనేది యాడ్ చేసుకోండి, ఎక్కువ తక్కువ కాకూడదు. మీరు ఇప్పుడు కావాలంటే జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ యాడ్ చేయడం లేదు. బాగా ఒకసారి గడ్డలేం లేకుండా తిప్పుకోవాలి. తిప్పుకున్నాక కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇక అంతే, టేస్టీ పుదీనా రైస్ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్, రుచికరమైన పుదీనా రైస్ రెడీ. చూసారు కదా గైస్, గుమగుమలు వస్తుంది వాసన అయితే. నీట్గా అయిపోయింది పుదీనా రైస్ అయితే. చాలా రుచికరంగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీనిలోకి రైతా ఇంకా గోంగూర పచ్చడి బెస్ట్ కాంబినేషన్. నేను హోటల్ స్టైల్ రైతా చేసుకున్నాను కాంబినేషన్గా, చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఇదిగోండి raita. Please subscribe to Honey Vlogs channel. Bye guys.